నమస్తే, welcome to 6TV weather report. ముందుగా తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లోని ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదయ్యాయో చూద్దాం. ముందుగా ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే ఇక్కడ 31 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక రామగుండంలో 31 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు నిజామాబాద్ జిల్లాలో టెంపరేచర్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు మెదక్లో కూడా 31 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ నమోదైంది. మరోవైపు హన్మకొండ చూసుకుంటే 27 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే 35 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. ఇక ఫైనల్గా ఖమ్మం విషయానికి వస్తే 29 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక ఉష్ణోగ్రత, అత్యల్ప ఉష్ణోగ్రత ఏదో చూద్దాం. అత్యధికంగా హైదరాబాద్లో 35 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అత్యల్పంగా అయితే హన్మకొండలో 27 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక మరోవైపు మనం ఏపీ వాతావరణ రిపోర్ట్ మనం చూద్దాం. ఇంకా ఏపీ విషయానికి వస్తే విశాఖపట్నంలో 31 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక మరోవైపు గుంటూరు, విజయవాడ విషయానికి వస్తే 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక గుంటూరు విషయం చూద్దాం. గుంటూరులో కూడా 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కర్నూలులో 32 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అనంతపూర్ జిల్లా విషయానికి వస్తే 32 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు కళింగపట్నం విషయానికి వస్తే 31 డిగ్రీల సెల్సియస్, అలాగే తుని 31 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ నమోదైంది. ఇక కాకినాడ 29 డిగ్రీల సెల్సియస్ నమోదైంది, అంటే దాదాపు 30 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. ఇక నర్సాపురం 28 డిగ్రీల సెల్సియస్, అలాగే మచిలీపట్నం విషయానికి వస్తే 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక బాపట్ల 29 డిగ్రీలు, అలాగే ఒంగోలు 29 డిగ్రీలు, కావలి 29 డిగ్రీలు, నెల్లూరు 30 డిగ్రీలు, తిరుపతి 34 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక ఏపీ వ్యాప్తంగా గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు చూద్దాం. ఇక అత్యంత గరిష్ట ఉష్ణోగ్రత తిరుపతిలో నమోదైంది 34 డిగ్రీల సెల్సియస్. అలాగే కనిష్ట ఉష్ణోగ్రత విషయానికి వస్తే మచిలీపట్నం 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే నెల్లూరులో కూడా దాదాపుగా కనిష్టంగా 30 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇది ఏపీ మరియు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు వాతావరణ రిపోర్ట్. మరో వెదర్ రిపోర్ట్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching 6TV.